జిల్లాలో రోడ్డు ప్రమాదాల నివారణకు పకడ్బందీ చర్యలు తీసుకోవాలని తిరుపతి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ పేర్కొన్నారు. శనివారం స్థానిక కలెక్టరేట్లోని వీడియో కాన్ఫరెన్స్ హాల్లో జిల్లా స్థాయి రోడ్ సేఫ్టీ కమిటీ సమీక్షా సమావేశాన్ని జిల్లా కలెక్టర్ అధ్యక్షతన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా S P L Subbarayudu, municipal commissioner మరియు జిల్లా incharge joint collector Narapareddy Maurya, trainee collector Sandeep Raghuvanshi, additional S P Ravi Manoharachari, Tirupati, Chennai, Nellore national highway పీడీలు వెంకటేశ్వర్లు, రవీందర్రావు, కొండయ్య చౌదరిలు, జిల్లా రవాణా శాఖ commissioner Muralimohan, R and B S E Rajanayak తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ప్రమాదాలలో మరణాల సంఖ్య తగ్గించాలని తెలిపారు. అదే మద్యం సేవించి వాహనాలను నడిపే వారి మీద కేసు నమోదు చేసి జైలు శిక్ష పడేటట్టు చేయాలని తెలిపారు. ప్రమాదాలు తరచుగా జరిగే ప్రదేశాలను ఒక కమిటీ ద్వారా గుర్తించి తగు చర్యలు తీసుకోవాలని సూచించారు. గత సమావేశంలో సూచించిన విషయాలపై కార్యాచరణ గురించి చర్చించారు. ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ ధరించి వాహనాలు నడపాలని, మద్యం సేవించి వాహనాన్ని నడిపేవారిపై పోలీసు మరియు రవాణా శాఖ సమన్వయంతో స్పెషల్ డ్రైవ్ చేపట్టాలని సూచించారు. అలాగే హెల్మెట్ లేకుండా డ్రైవ్ చేస్తే మోటార్ సైకిల్ వారికి చట్టాల గురించి విద్యార్థులకు తెలియజేయాలని తెలిపారు. స్కూల్ పిల్లలు తల్లిదండ్రుల చేత సమావేశం నిర్వహించి రోడ్డు భద్రతపై తగు జాగ్రత్తలు తీసుకునేలా స్కూలు యాజమాన్యంకు తెలియజేయాలని తెలిపారు. గంజాయి మరియు మత్తు పదార్థాల వాడకం వలన ఎదుర్కోవాల్సిన చట్టపరమైన శిక్షలు, మానసిక శారీరక ఇబ్బందులపై కళాశాలలు, డిగ్రీ కళాశాలలు, విశ్వవిద్యాలయాల విద్యార్థులకు అవగాహన కల్పించాలని తెలిపారు. సంబంధిత శాఖలు అందరూ సమిష్టిగా కృషి చేసి రహదారి ప్రమాదాలు తగ్గించాలని తెలిపారు. హెల్మెట్పై వాహనదారులకు అవగాహన కోసం ప్రత్యేక డ్రైవ్ను నిర్వహించాలని తెలిపారు. బ్లాక్ స్పాట్ల వద్ద ప్రమాదాల నివారణకు చర్యలు చేపట్టడం జరుగుతుందని తెలిపారు. హైవే మొబైల్ వాహనాల ద్వారా ఎప్పటికప్పుడు తరచూ ప్రమాదాలు సంభవించే ప్రదేశాలను గుర్తించాలని తెలిపారు. తిరుపతి, మదనపల్లి, రేణిగుంట, నాయుడుపేట హైవేలో డబుల్ స్టిక్కర్ సూచిక బోర్డులు ఏర్పాటు చేయాలని తెలిపారు. జాతీయ రహదారిపై స్పీడ్ లిమిట్ ఇండికేటర్స్ ఏర్పాటు చేయాలని నేషనల్ హైవే అధికారులకు సూచించారు. కూడళ్ల వద్ద ట్రాఫిక్ క్రమబద్ధీకరణకు సిగ్నళ్లను ఏర్పాటు చేయాలని తెలిపారు. రోడ్డు ప్రమాదానికి గురైన వారికి అత్యవసర చికిత్స నిమిత్తం ట్రామా కేర్ సెంటర్లు ఏర్పాటు చేయాలని సూచించారు. పిల్లలు మత్తు పదార్థాలకు బానిస కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత తల్లిదండ్రులపై ఉంటుందని తెలిపారు. సమావేశ అనంతరం గంజాయి నివారణ, అసాంఘిక కార్యకలాపాలు, మహిళలపై వేధింపులపై ఈగల్ పోస్టర్లను collector, S P, incharge joint collector, trainee కలెక్టర్లు ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్లు, డీఎస్పీలు, నేషనల్ హైవే అధికారులు, డిఎం అండ్ హెచ్ఓ బాలకృష్ణ నాయక్ తదితర అధికారుల ప్రముఖులు పాల్గొన్నారు.